గుంటూరు జిల్లా చేబ్రోలు మండలం శాలపాడు గ్రామంలో బుధవారం మాజీ ఎమ్మెల్యే తెదేపా నాయకుడు ధూళిపాల నరేంద్ర కుమార్ అక్రమ మైనింగ్ తవ్వకాలకు వ్యతిరేకంగా రెండవ రోజు పాదయాత్ర చేపట్టారు. గుంటూరు తెదేపా ఇన్ఛార్జ్ నజీర్ అహ్మద్ పాదయాత్రలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు.
సేకూరు, సెలపాడు, వీరనాయనపాలెం అలాగే సుద్దపల్లి గ్రామాల్లో అధికార పార్టీ చెప్పు చేతుల్లో స్థానిక శాసనసభ్యుడిగా ఉన్నటువంటి కిలాడి రోసయ్య గారు అనేక రకాలుగా పొన్నూరు నియోజకవర్గంలో దోపిడీ చేస్తున్నటువంటి కిలాడి రోసయ్య గారు ఈరోజు చేబ్రోల్ మండలంలో ఉన్నటువంటి ఎస్సీ దళితుల భూముల్ని కబ్జా చేసుకొని వెయ్యి రెండు వేలకి వాళ్ళని లోబరుచుకొని వారి పత్రాలు తీసుకొని ఈరోజు విచ్చలవిడిగా మైనింగ్ చేస్తున్నటువంటి పరిస్థితులు చూస్తూ ఉన్నాం. స్థానిక మాజీ శాసనసభ్యులు పెద్దలు ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారు గతంలో కూడా అనేక పర్యాయాలు జిల్లా యంత్రాంగాన్ని, రాష్ట్రంలో ఉన్నటువంటి మైనింగ్ డిపార్ట్మెంట్ని హెచ్చరిస్తూ అనేక సందర్భాల్లో ఉద్యమాలు చేసినటువంటి పరిస్థితులు. కానీ దోచుకోవడం దాచుకోవడమే పరమావిధిగా పెట్టుకున్నటువంటి ఈ ప్రభుత్వం, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మంది శాసనసభ్యుల్ని బ్రోకర్లుగా మార్చి ఎక్కడికక్కడ దోపిడీకి తెరలు తీసి ఈరోజు విచ్చలవిడిగా పొన్నూరు నియోజకవర్గంలో చేస్తున్నటువంటి దోపిడీని రాష్ట్ర ప్రజలకు బహిర్గతం చేయాలనే ఆలోచనతో పెద్దలు ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారి నాయకత్వంలో ఈరోజు ప్రజా పోరాటాన్ని మొదలుపెట్టినటువంటి పరిస్థితులు. ఎక్కడ చూసినా వంద అడుగుల లోతు మైనింగ్ చేసి ఈరోజు ఎన్విరాన్మెంట్ ని పూర్తిగా ప్రకృతిని నాశనం చేసేటువంటి విధానం. గత ప్రభుత్వంలో ఉద్యాన పంటల కోసం పద్నాలుగు వందల ఎకరాల కోసం మంచినీటి సదుపాయాన్ని కదిలిస్తే ఈరోజు మైనింగ్ కోసం ఏడు వందల ఎకరాలను తగలబెట్టినటువంటి పరిస్థితులు కనిపిస్తా ఉన్నాయి. తవ్వినటువంటి భూములన్నీ కూడా పెద్ద పెద్ద గోతులుగా మారి ఇటు నుంచి ప్రయాణం చేసేటువంటి వాహనాలు గాని ప్రజలు గాని ప్రమాదాలకు గురయ్యి చాలా మంది చనిపోయినటువంటి పరిస్థితులు. ఇదేంటని అన్యాయం ఏంటని ప్రశ్నించినటువంటి వాళ్ళని జైలు పాలు చేయడం, అధికార యంత్రాంగాన్ని ఉపయోగించి పోలీసులను ఉపయోగించి భయభ్రాంతులు గురి చేయడం, ఇదంతా కూడా ఆ సమయం ఆసన్నమైంది. చేసినటువంటి పాపాలన్నింటినీ కూడా ఈరోజు లెక్క చెప్పాల్సినటువంటి సమయం ఆసనమైంది. నాలుగు నెలలు ఏ దళితులైతే మోసం చేసినటువంటి ఈ ప్రభుత్వం ప్రతి ఒక్క దళితుడికి కూడా సమాధానం చెప్పాలి. రాబోయేటువంటి రోజుల్లో తప్పకుండా ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారి నాయకత్వంలో చేసినటువంటి ప్రతి పాపానికి కూడా వాళ్ళ నష్టపరిహారం చెల్లించాలి. ప్రతి పేదవాడిని కూడా తప్పకుండా సమాధానం చెప్పాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ ఉద్యమాన్ని మరింత స్ఫూర్తిదాయకంగా ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి దోపిడీ.